ఒకప్పుడు సూపర్ స్టార్ గా సిల్వర్ స్క్రీన్ ను రూల్ చేసిన బ్యూటీస్ ఇప్పుడు ఒక్క హిట్ అంటూ ఎదురు చూస్తున్నారు. యంగ్ బ్యూటీస్ గ్లామర్ వరల్డ్ ను కమ్మేస్తూ ఉండడంతో సీనియర్లకు స్పేస్ తగ్గిపోతుంది. దీంతో అప్కమింగ్ సినిమాలతో ఎలాగైనా బౌన్స్ బ్యాక్ అవ్వాలని కష్టపడుతున్నారు అందాల భామలు. మరి ఈ లిస్ట్ లో ఉన్న బ్యూటీస్ ఎవరు ఈ స్టోరీలో తెలుసుకుందాం.
లేడీ సూపర్ స్టార్ గా సౌత్ స్క్రీన్ ని రూల్ చేసిన నయనతార ఇప్పుడు టఫ్ టైం ఫేస్ చేస్తున్నారు. నయన్ సోలో హిట్ అందుకుని చాలా కాలం అవుతోంది. ఆ మధ్య జవాన్ సూపర్ హిట్ అయినా ఆ క్రెడిట్ షారుఖ్ ఖాతాలోకి వెళ్లిపోయింది. డిజిటల్ రిలీజ్ అయిన టెస్ట్ కూడా ఆశించిన స్థాయిలో మెప్పించలేకపోయింది. దీంతో upcoming moviews మీద చాలా ఆశలే పెట్టుకున్నారు నయా తలైవి. మరో సీనియర్ బ్యూటీ త్రిషా కృష్ణన్ పరిస్థితి ఇలాగే ఉంది. సెకండ్ ఇన్నింగ్స్ లో ముందు ఫామ్ చూపించినా తరువాత వరుసగా ఫ్లాప్స్ రావడంతో ఇబ్బందుల్లో పడిపోయారు చెన్నై చంద్ర. అందుకే అప్కమింగ్ సినిమాలతో మళ్లీ ప్రూవ్ చేసుకోవాలని కష్టపడుతున్నారు. టాలీవుడ్ లోనూ నయా ఇన్నింగ్స్ మొదలు పెట్టడానికి ఎదురుచూస్తున్న బ్యూటీస్ ఉన్నారు. అరుంధతి, భాగమతి సినిమాలతో బాక్సాఫీస్ ని షేక్ చేసిన అనుష్క తరువాత తడబడ్డారు. ఇప్పుడు కెరియర్ ని గాడిలో పెట్టుకోవడానికి చాలా కష్టపడుతున్నారు. ప్రెజెంట్ రిలీజ్ కి రెడీ అవుతున్న ఘాటీ సినిమాతో ఎలాగైనా సరే ఫామ్ లోకి రావాలని ట్రై చేస్తున్నారు స్వీటీ. మిల్కీ బ్యూటీ తమన్నా కూడా కెరియర్ విషయంలో కొత్త ఛాలెంజ్ ఫేస్ చేస్తున్నారు. సీనియర్ సెగ్మెంట్లో ఇప్పటికీ గ్లామర్ రోల్స్ కి సూట్ అయ్యే అందం తమన్నాది. అందుకే గ్లామర్ రోల్స్ తో పాటు లేడీ ఓరియంటెడ్ మూవీస్ కూడా చేస్తూ మరోసారి ప్రూవ్ చేసుకోవడానికి కష్టపడుతున్నారు.